నమస్తే, జై శ్రీరామ్, జై హింద్. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. నిజాం నిరంకుశ పాలన నుంచి మనం విముక్తి పొందాం. కానీ చాలామంది సెప్టెంబర్ సెవెంటీన్త్ వచ్చింది అంటే, లేకపోతే కొన్ని రోజుల ముందు ఒక చర్చనైతే తీసుకొస్తారు. అదేంటంటే ఇది విలీనం అనేసి కొంతమంది, ఇది విమోచన దినోత్సవం అనేసి కొంతమంది. ఇలా సోషల్ మీడియాలో మనకు రెండు గ్రూప్స్గా కనిపిస్తాయి. అంటే ఆ, నిజాంలు ఏదైతే చేశారో దాన్ని మర్చిపోయి మనం ఇప్పుడు విలీనం అయిపోయాము, మనం మర్చిపోవాలి అదంతా అనేసి చరిత్రను ఆ, వక్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారు అనమాట. ఇంకొంతమంది నిజంగా ఇది విమోచన దినోత్సవము, ఎంతోమంది త్యాగాల ఫలితం ఈరోజు ఈ telangana. అండ్ ఈ telangana పైన ఆ, ఏదైతే అ- అప్పటి నిజాం నవాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే కుట్రపూరితమైన ఆ, పన్నగాలు పన్నారో దాని ప్రకారం దీన్ని పాకిస్తాన్ చేయాల్సిందిగా, లేకపోతే బంగ్లాదేశ్ అటు పాకిస్తాన్ లాగా ఇంకొక ఇస్లామిక్ కంట్రీ చేయాలనేసి వాళ్ళు అలాంటి కుట్రలు పన్నారు అనేసి కొంతమంది ఇలా వాదనలు అయితే మనకు కనిపిస్తాయి. నిజంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం నిజాంల యొక్క క్రూరత్వాన్ని చూసాము, మనం బ్రిటిషర్ల యొక్క క్రూరత్వాన్ని చూసాము. అయినా కూడా ఇప్పుడు అదే నిజాంకి సంబంధించిన రజాకార్ల పార్టీతో తలొగ్గి వాళ్ళకు సపోర్ట్ చేసే విధంగా ఈరోజు ఈ దినాన్ని ఇంటిగ్రల్ డేగా సెలబ్రేట్ చేసుకుంటుంది. అంటే జాతీయ సమైక్యత దినోత్సవం అనేసి అది telanganaకు సంబంధించింది, ఇలా సెలబ్రేట్ చేసుకుంటుంది. నిజంగా విమోచన దినోత్సవం అని చెప్తే ఎంతోమంది త్యాగాల ఫలితంగా వచ్చిన ఈ telangana అండ్ ఆ త్యాగమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా మనము జోహార్లు అర్పించినట్టు వాళ్ళకు నిజంగా అలాంటి ఒక సమ్మానం అయితే దొరికేది. కానీ అలాంటి ఏం జరగకుండా మీ రాజకీయాల కోసం మన యొక్క చరిత్రని మీరు వక్రీకరిస్తున్నారు. వక్రీకరించి ఫ్యూచర్లో మన జనరేషన్ నిజంగా దీన్ని ఒక ఇంటిగ్రల్ డేగా, అంటే సమైక్యత దినోత్సవంగా జరుపుకునేలాగా మీరు ప్రేరేపిస్తున్నారని మీకు అనిపించట్లేదా?